వీళ్ళిద్దరిని కృష్ణుడు రాధ అయితే చేద్దాము అనేసి అయితే అనుకుంటున్నాను.
ఇంకా
అయితే ఇప్పుడైతే మా జస్సుని అయితే కృష్ణుడు లెక్క రెడీ చేస్తాను. ఆల్రెడీ కృష్ణుడు లెక్కనే ఉంటాడు కాబట్టి ఆ ఫోటోకి మీకు చూపిస్తాను. పైన ఉంది కదా ఫోటో,
లోకాల కృష్ణుడమ్మా అదిగదిగదిగదిగో చూడమ్మా.
చూడండి. వీళ్ళు అసలు వీళ్ళు చేసే అల్లరి మీ అందరికేమో తెలియదు.
ఇంకా చూడు, ఇంకా చూడు.
ఏ అంట. కానీ వీళ్ళని రెడీ చేయడం అంటే చాలా అంటే చాలా కష్టం ఫ్రెండ్స్.
ఈడే అల్లరి వనమాలి నన్ను.
ఏ చాలు కదా దగ్గర కూర్చో కూర్చో జస్ట్
माँ यशोदा के जैसे सुलाते नहीं।
చూడండి ఫ్రెండ్స్ మా బేబీ ఎలా ఉందో. బేబీ ఇక్కడ చూడు ఒకసారి, కృష్ణుడు. చూడండి మా బేబీ అయితే వెళ్తుంది కదా. ఏకమ్మా.
రంగాలు ఆడేవాడు పిల్లన గ్రోవి ఊదేవాడు వచ్చాడమ్మ వెన్నెల దొంగోడు. నాశాయ గోవిందాయ నమో నమః.
గరుడగమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం.
Hey hello guys, welcome back to my channel Krishnaveni Official.
Guys, welcome
So guys, ఈరోజు వీడియో వచ్చేసిందంటే ఏంటి, ఈరోజు కృష్ణాష్టమికి సందర్భంగా వీళ్ళిద్దరిని కృష్ణుడు రాధ అయితే చేద్దాము అనేసి అయితే అనుకుంటున్నాను.
ఇంకా ఇది ఇంకా చిన్న ఆట
చిన్న రాధ మా స్వీటీ, వీళ్ళిద్దరికైతే రెడీ అయితే చేద్దాము అనేసి అని అనుకుంటున్నాను. చూస్తాం వీళ్ళిద్దరు ఎలా రెడీ అవుతారు ఏంటి అనేసి అయితే మీ అందరికైతే ఈ వ్లాగ్లో అయితే చూపిద్దాము అనేసి అని అనుకుంటున్నాను. ఓకేనా బేబీ?
చూస్తూ ఉండండి.
చూస్తూ ఉండండి మా బేబీ ఎలా రెడీ అవుతుందో, నేను ఎలా రెడీ చేస్తాను అనేసి. వీళ్ళు రెడీ అయ్యేటప్పుడు నన్ను ఇంకెంత సతాయిస్తారు ఏంటి అనేసి అయితే మీ అందరికైతే చూపిస్తాను. మా బేబీ సతాయిస్తుంది చాలా, చూడండి అల్లరి అల్లరి చేస్తుంది. అయితే ఇప్పుడైతే మా జస్సుని అయితే కృష్ణుడు లెక్క రెడీ చేస్తాను. ఆల్రెడీ కృష్ణుడు లెక్కనే ఉంటాడు కాబట్టి.
మళ్ళీ కృష్ణుడు లెక్కనే రెడీ చేస్తాను.
ఇంకో అక్కడ చూడండి రాధా.
మా బేబీ ఏంటి చూపిస్తా అంటే యాక్చువల్ అక్కడ ఫోటో ఉందన్నమాట. ఆ ఫోటోకి మీకు చూపిస్తాను. పైన ఉంది కదా ఫోటో,
లోపాలకృష్ణుడమ్మా అదిగదిగదిగదిగో చూడమ్మా.
అలా రెడీ చేయాలంట తనకి. సరేనా? అట్లనేనా?
చిన్నప్పుడు అది ఆరెంజ్ కలర్ చేస్తుంది నారి.
ఆల్రెడీ మా జస్సు అయితే చిన్నప్పుడైతే చేశాను, చూపిస్తాను ఆ ఫోటో. చూడండి వీళ్ళు అసలు వీళ్ళు చేసే అల్లరి మీ అందరికేమో తెలియదు.
చూపిస్తా.
Baby cute, baby sweet, baby మంచి పిల్ల అనేసి అని అంటారు. కానీ బేబీ చాలా అల్లరి పిల్ల, దయ్యం పిల్ల అనమాట ఈమె.
ఆ పుష్పరాగా చేస్తాడు జస్ట్.
వీళ్ళిద్దరు రాక్షసులు, వీళ్ళిద్దరు రాక్షసులు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే చూస్తూ ఉండండి, నేను ఎలా రెడీ చేస్తాను ఏంది అనేసి. చూసారా, నేను ఇక్కడ మాట్లాడుతున్నా, వీళ్ళు అల్లరి చేస్తూ ఉన్నారు.
పుష్ప, పుష్పరాజ్ యవ్వ తెగ్గేదలే.
ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. సో గైస్, వీళ్ళిద్దరికైతే డ్రెస్సెస్ అయితే వేసాను ఇలా. ఆల్రెడీ బేబీకి ఉన్న డ్రెస్సే కదా బేబీ.
కాదు
వీళ్ళిద్దరికి ఇట్లా రెడీ చేసి, మా బొక్కలోడు చూడు ఎట్లున్నాడు. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా రెడీ చేస్తే వీళ్ళ ఫైటింగ్ అయితే ఇట్లనే ఉంటుంది. అది ఇప్పుడైతే రెడీ అవ్వాలి బేబీ. దా ఫస్ట్ ఎవరికి వేయాలి దగ్గర?
బేబీ జషుకి. నాకు ఇంకా లేట్ పడుతుంది.
ఏంది ఫస్ట్ ఎవరికి రెడీ చేయాలి జషు?
బేబీకి. బేబీకి ఎందుకంటే నాకు లేట్ పడుతుంది.
మనకి లేట్ అవుతుందా?
బేబీనే చెయ్యి ఫస్ట్.
సరే ఇద్దరికి చేస్తా, ఓకేనా? సరే ఫస్ట్.
సెకండ్.
ఓకే ఫ్రెండ్స్, చూడండి వీళ్ళ ఫైటింగ్ ఇట్లనే ఉంటుంది.
ఫస్ట్ సెకండ్
నేనైతే ఇప్పుడైతే రెడీ చేసి చూపిస్తాను, చూస్తూ ఉండండి.
చూస్తుండండి, లైక్ చేయండి.
ఇదైతే ఆల్రెడీ అయితే సెట్ చేసి అయితే పెట్టాను. ఆల్రెడీ ఇవి ఇంట్లో ఉన్నాయే. నేనైతే వీడికి ఇలా రెడీ చేద్దాం అనేసి చూస్తున్నా. వాడు సిగ్గుపడుతున్నాడు.
ఇంకా చూడు, ఇంకా చూడు, కృష్ణుడు వచ్చాడే వచ్చాడే.
ఏ అంట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇట్లా వచ్చి ఇట్లయితే చేసేసాను. ఇది నాదే అన్నమాట కజేష్.
చాక్లెట్ తింటున్నా
ఇది వచ్చేసి యాక్చువల్లీ మా ఇంట్లో ఉంది. ఇది మా అన్నయ్య పెళ్ళిది, నేను తీసుకున్నాను అనమాట కదేష్.
కదా మమ్మీ, ఇది మా చాక్లెట్ కదా తింటున్నా.
నెక్స్ట్ నెక్స్ట్ ఏ మా జేషు అన్ని చిన్న పిల్లగాని లెక్కనే చేస్తాడు.
ఇంకా ఇంకా నేను రాధాలా కడతా.
చూడండి ఇప్పుడైతే ఇవన్నీ అయితే పెట్టేశాను. ఆగు మా జషి ఇంకా చిన్న పిల్లగాడు చూడండి ఎట్లా చేస్తున్నాడు. ఇంగో ఇవి యాక్చువల్లీ
గణేష్.
గణేష్. ఏంటిది
రాధా.
నీకు చెయ్యను సీత నిలవను. ఏం కావాలి నీకు? నీకేం కావాలి?
రాధా.
రాధా కావాలా? చేస్తా, వీడిది అయిపోయినాక నీకు చేస్తా. ఆగు.
వీడియో తీయి.
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళకి వీడియోస్ తీయాలంటే వీళ్ళు రెడీ అవ్వడం ఏమో కానీ నన్ను సతాయించడం ఎక్కువ ఉంది.
ఈ చైన్
ఇవన్నీ అయితే ఇంట్లో వేసేస్తున్నాను, నేను ఏది బయటికి అయితే తేలేదు ప్రజెంట్. చూడండి ఇప్పుడైతే ఇలా రెడీ అయి చేశాను. ఇంకా వీడికి వచ్చేసి బొట్లు అవన్నీ రెడీ చేయాలి.
నీ కలలన్నీ కల్లలై రాత్రిలో కరగవని నువ్వు నమ్మే.
ఇప్పుడు కొద్దిసేపు వీడికి పక్కకు కూర్చుంటే ఈమెకు రెడీ చేయాలంట. ఇప్పుడు వచ్చి ఈమెకు రెడీ చేస్తున్నాను. గోపికమ్మ చాలు నీ పాడు.
అట్లనే ఆడి పడింది.
గోపికమ్మ చాలునులే మాని నిదరా.
ఎవరు వాడారు?
నువ్వు.
ఈ జ్యువెలరీ వచ్చేసి మీ అందరికి ఐడియా ఉండి ఉంటది. మొన్న మా తమ్ముడు రాఖీకి గిఫ్ట్ ఇచ్చిండు కదా బేబీ.
నాకు కమ్మలు కూడా వచ్చింది.
ఏ నాకు ఇచ్చిండు.
నాకు ఈ కమ్మలు కాకుండా అది కమ్మలు ఉంది కదా, అవి నాకు ఇచ్చింది.
చూడండి ఫ్రెండ్స్, మా బేబీ అన్నిటికీ నాతో కొట్లాడుతుంది ఇప్పటి నుంచి. నా వస్తువులన్నీ తనకే కావాలనంట.
నాకు కావాలి, అది నాది, నీది కాదు.
ఇట్లా మళ్ళీ కానీ వీళ్ళని రెడీ చేయడం అంటే చాలా అంటే చాలా కష్టం ఫ్రెండ్స్.
ఈడే అల్లరి వనమాలి నన్ను.
కానీ చాలా మంది అయితే అడుగుతారు, అక్క రెడీ చేసి చూపియండి అనేసి అని అడుగుతారు. కానీ వీళ్ళు రెడీ కావాలి, మన వీడియోస్ తీద్దాము అని అంటే అస్సలు వీళ్ళు రెడీ అయితే ఉండరు. కానీ ఇప్పుడు ఏదో చూద్దాం ఏం లాస్ట్కి వచ్చేసరికి ఏం చేస్తారో, రెడీ అవుతారా లేదా అనేసి ఇంకా తెలియదు.
నాకు కూడా
ఉండు ఉండు ఉండు.
నా రింగ్ పెట్టు, రింగ్ రింగ్ రింగ్.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ బేబీకి అయితే ఇట్లయితే రెడీ చేశాను. ఇంకా టార్గెట్ ఇంకా చాలా ఉంది, ఇప్పుడైతే ఇంకేం అయిపోలేదు నాన్న కదా బేబీ. ఏంటిది అవును అంటే ఇంకా నన్ను టార్చర్ చేద్దామని చూస్తున్నావు. చూసారా ఫ్రెండ్స్ ఎట్లా చేస్తుంది.
మళ్ళీ జైసి బొట్టు పెట్టుకోలే పెట్టుకోలే. నాకు బొట్టు నచ్చట్లే.
పెడతా. మరి నువ్వు డ్రెస్ నన్ను రెడీ చేయి, నన్ను రెడీ చేయి అంటున్నావు కదా, ఇద్దరికి ఒకేసారి చేసేస్తా అప్పుడు.
ఇంకా నాకు చాలా ఇదాక పెట్టేసి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే హాఫ్ రెడీ అయింది కదా, ఇప్పుడైతే హెయిర్ అయితే సెట్ చేద్దాము.
మమ్మీ మెల్లగా
సెట్ ఎట్లా చేస్తాను చూపిస్తాను. ఇట్లా చేసి
అబ్బా, మెల్లగా మమ్మీ, మెల్లగా మెల్లగా.
చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడు ఇట్లనే సతాయిస్తుంది. ఈ జుట్టు వేసేటప్పుడు నాకైతే చుక్కలు, రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా చుక్కలు చూపిస్తూ ఉంటది ఈమె. అస్సలు రెడీ చేయనేది. ఇంకా వాళ్ళ డాడీ ఉంటే ఓవర్ యాక్షన్ ఇంకెక్కువ చేస్తుంది. బట్ ఈరోజు వాళ్ళ డాడీ లేరు, ఆఫీస్కి వెళ్ళిపోయారు, అందుకనేసి చెప్పిన మాట వింటుంది. వాళ్ళ డాడీ ఉంటే మాత్రం అస్సలకి మాట అయితే వినదు కదా బేబీ. వింటావా?
వినను వినను.
అవో చూసారా, వినను అనేసి మాట్లాడుతున్నాడు వాడు కూడా. నా మాట వింటావా నువ్వు, డాడీ మాట వింటావా?
వింటా. డాడీ మాట వినను, మమ్మీ
ఇద్దరిదా?
ఇద్దరు ఇద్దరు వినను.
ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు నేను జుట్టు అయితే వేసేసి మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇట్లా అల్లేసేసి తనకి ఇట్లా పట్టుకో, ఇది పట్టుకో, మంచిగా పట్టుకో. ఇవి అల్లేటప్పుడు ఎంత చుక్కలు చూపించిందంటే అట్లా చూపించింది.
ఎట్లా చుక్కలు?
మమ్మీ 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 ఏంది ఏం చుక్కలు ఎట్లా అరిచిన చెప్పు ఒకసారి.
ఏం చుక్కలు? ఈ చుక్కలు.
ఎందుకు అట్లా అరుస్తున్నావు, అంత గట్టిగా అరిచినావా? ఇందాక జుట్టు వేసేటప్పుడు ఎట్లా అరిచినావా అంటున్నా. ఏంటిది చూసారా ఫ్రెండ్స్, ఎంత మెల్లగా చేసినా మా బేబీ ఇట్లానే అల్లరి అల్లరి చేస్తూ ఉంటది.
నాకు చెప్పులు వస్తుంది మెల్లగా అనిపిస్తుంది.
నేను మెల్లిగానే అంటున్నా,
మెల్లగా చూడు.
కదలకు నాన్న. ఇప్పుడు ఈ హెయిర్ ఇలా వేసేసి చూపి, ఇట్లా చూపి, బాగుందా చూపి. ఇట్లా ఫ్లవర్స్ పెట్టుకో. ఏంటి అయిపోయింది అప్పుడే?
అయిపోయింది.
నడువు ఇంకుంది దా,
డాడీ.
ఆగు నాన్న, ఎట్లుండు ఇక్కడ హెయిర్ చూపి చేసి ఇట్లా పెట్టేద్దాం. ఓకేనా, బాగుందా? చూడండి, జస్ట్ నార్మల్ ఒక ఫెరెన్ లవ్లీ ఒకటే పెట్టేసి ఇంకా పౌడర్ అయితే వేసేస్తున్నాను.
ఏమేం చేసి వీడికి ఆల్రెడీ ఇయర్ రింగ్స్ అయితే ఉన్నాయి, దానికైతే ఇలా సెట్ చేసేసాను కదా బేబీ. చూపి అక్కడ చూపి దగ్గర. మా బేబీ ఓవర్ యాక్టింగ్ చేస్తుంది, రెడీ కమ్మంటే అస్సలు రెడీ కాదు ఫ్రెండ్స్. ఏడికని వెళ్దామంటే ఇదే తలకాయ నొప్పి నాకు, ఏడికి వెళ్ళనీయదు, వెళ్దాము అని అన్నదు.
వెళ్దాం వెళ్దాం, షాప్కి వెళ్దాం.
ఆగు, ఇది ఎట్లా సెట్ చేయాలి చూపిస్తా అండి. ఇప్పుడైతే ఇలా ఉంది కదా, ఇలా రెడీ చేశాను. ఇప్పుడు బొట్లు పెడదాం, బొట్స్ సరేనా?
మమ్మీ
మెరూన్ ఒకటి, వైట్ ఒకటి.
ఫస్ట్ పెట్టు.
నీకు పెట్టినాక జస్టుకి పెడతా, నువ్వు అంటే నీట్గా ఉంచుకుంటావు కాబట్టి
మమ్మీ చూపి మమ్మీ చిన్న స్టిక్కర్ చూపి స్కెచ్.
పెడతా.
అమ్మా
నువ్వంటే నీట్గా ఉంచుకుంటావు కాబట్టి ఫస్ట్ నీకు రెడీ చేస్తా. మళ్ళీ జస్టు ఖరాబ్. చూడండి ఇట్లయితే బొట్లు అయితే పెట్టేస్తాను,
చుక్కలు చుక్కలు పడుతుంది.
చుక్కలు చుక్కలే పెడతా.
ఫస్ట్ చుక్కయచ్చు కదా.
నువ్వు కదలకు నాన్న, నీకు చెప్పినా కదా నువ్వంటే నీట్గా ఉంచుకుంటావు, మళ్ళీ జస్ట్ ఉంచుకోడు కదా అందుకని.
రెడ్ పుట్టు ఎప్పుడు పెడతాం?
ఏ నువ్వు ఆగు, పెడతా కానీ ఇది ఉండు. చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి అయితే చెంపచారాలు దానికి ఇట్లా సెట్. ఏ ఆగకు, నేను పెడతానా,
నాకు లోపల వస్తుంది.
ఆగు చూస్తా.
మమ్మీ ఇంకా బేబీ డాడీ ఇంకెంతసేపు అయ్యాలి?
ఎందుకు అవి చేస్తున్నా కదా జేషు,
టైం పాస్
రెడీ చేస్తున్నా చేసా. ఏ చాలు కదా దగ్గర కూర్చో కూర్చో జేషు.
माँ यशोदा के जैसे सुलाते नहीं।
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, వీడికి అయితే ఇప్పుడైతే లైట్ అయితే పౌడర్ అయితే వేసేద్దాము. నిద్ర వస్తుంది, రోజు పడుకోమంటే పడుకోరు, ఈ రోజు ఏమో నిద్ర వస్తుంది. ఇప్పుడు నేను అంటే మనకి చూడండి ఇలా చేస్తారు వీళ్ళు అల్లరి. మనకి ఇప్పుడు ఈ యూపిన్ తోటి బొట్టు పెడదాము, అంటే మనకి స్ట్రేట్గా పెట్టడానికి రాదు కాబట్టి ఇప్పుడు దీంతో అయితే పెట్టేద్దాము, చూపిస్తాను.
ఇలా వస్తారు. ఇప్పుడు మధ్యలోకించి వైట్ బొట్టు పెడదాము. చూడండి, ఈ ఫ్లూట్ అయితే నేనే రెడీ చేశాను పేపర్ తోటి.
మళ్ళా నీరు పోయింది.
ఇలా రెడీ చేశాను. ఇటు పట్టు ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బేబీ, ఇంకా మా బేబీకి ఉంది. ఇక్కడ ఏ రా,
అది నాకు.
ఇక్కడ రా, దిగు, దిక్కి దిగు దిగు. అమ్మా, వీళ్ళని రెడీ చేయడానికి ఇంత టైం పట్టింది. ఇప్పుడు మా బేబీకి యాక్చువల్లీ ఇది వచ్చేసి నా పెళ్ళిది అనమాట.
మళ్ళీ తీయాలి.
ఆగు నాన్న,
ఇంకా స్టార్
ఏ నువ్వు ఆగు.
మమ్మీ మొత్తం చూపి.
ఇది నా పెళ్ళి ముసుగు. చూడండి ఫ్రెండ్స్, మా బేబీ ఎలా ఉందో. బేబీ ఇక్కడ చూడు ఒకసారి. కృష్ణుడు వెన్న తినేస్తున్నాడు, గోపిక వెన్న ఇస్తుంది. ఏం తింటున్నావు జేషు?
పాలు, వెన్న.
వెన్న, వెన్న తినేస్తున్నావా? ఏమైంది బేబీ?
తెచ్చుకో, తిను. చాలు.
అయ్యో, వెన్నంతా తినేసి ఇచ్చేసిండు బేబీ నీకు. ఇప్పుడైతే కొన్ని ఫొటోస్ రీల్స్ అయితే తీపిస్తాను, కానీ వీళ్ళు ఏం తీస్తారేమో చూడండి. రీల్స్ అనేసరికి చూస్తుంది మా బేబీ ఫేస్.
मुकुंद मुरारी।
ఏమైంది బేబీ? బాగుంది తల హెడ్ పైకన్. జేషు కృష్ణుడు ఏ కమ్మోన్.
నాకేమొద్దు, చాలు.
ఆగు,
ఇంకా తిను, ఇంకా తిను.
ఏం తినాలి బేబీ?
వెన్న.
ఒకవేళ
गोपियों की तरह हम नचाते नहीं।
అల్లరి అయితే ఇలానే ఉంటుంది. నేను ఎలా రెడీ చేస్తాను ఏందనేసి కింద అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏం బేబీ ఇక్కడ చూడు ఒకసారి. దా నానికి చూపిద్దాం దా.
వద్దు.
ఏ నానికి చూపిద్దాం దా పద. ఏ కమ్మా నువ్వు అయ్యో పెడతానా.
అదే పోతుంది.
చూడండి మా బేబీ అయితే వెళ్తుంది, వాళ్ళ నానికి చూపిద్దాం అనేసి కదా బేబీ. చెప్పు నాని కళ్ళు మూసుకోమని చెప్పి చెప్పు. మళ్ళీ ఉడగొట్టుకుంది పెడతప్ప. అవునా?
क्षण सकल सुलक्षण देवा शिष्ट जनपाल संकल्प
ఎట్లా
प्रणत क्लेशनाशाय
చూడాలి, బాబాయ్ చూపిస్తా.
हरं మధురం వదనం మధురం క్లేశనాశాయ గోవిందాయ నమో నమః.
గరుడగమన తవ చరణకమలమిహ మనసి లసతు మమ నిత్యం.
రంగాలు ఆడేవాడు పిల్లన గ్రోవి ఊదేవాడు వచ్చాడమ్మ వెన్నెల దొంగోడు.
ఫొటోస్ కోసం కష్టపడ్డా మహి.
ఎటు చూడు, ఎటు ఎగ్జాక్ట్ స్ట్రైట్ గా.
అట్లా.
ఎటు చూడు, నా వైపు చూడు.
ఇక్కడ ఏమో ఫోటో షూట్స్, ఇక్కడ వీడు నార్మల్గానే ఉంటాడు.
ఎటు అన్నావు? కదలకు.
ఇది తీయడానికి ఎంత కష్టపడుతుందో బేబీ, ఇప్పుడు మీకు అందరికీ చూపిస్తాను చూడండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఘనశ్యామ.
కింద కామెంట్ ఉంటే క్లిక్ చేయండి.
చూడండి ఎట్లా మనది ఎట్లా తీసేస్తుంది చూడు. అయిపోయిందా జేశ్వర్?
అయిపోయింది.
ఎట్లుడు వీకి పడేస్తూనే ఉన్నాడు. ఏం చేస్తున్నావు జేష్ నువ్వు?
చేస్తున్నా. ఫేస్ వాష్ చేస్తావా బొట్టుకి?
చేసుకుందాం. అంటే రెడీ అయినాం, ఫొటోస్ అయిపోయినాయి, ఇక తీసేద్దాం కదా జేషు?
కదా మమ్మీ.
అవును మమ్మీ.
అది చూడు, గణేష్ ఫోటో అయ్యింది స్కిన్ లా.
<laughs> మా జశ్వంత్ ఫస్ట్ తీయడంలా, మా బేబీ తీస్తుంది చూడు ఇప్పుడు.
మమ్మీ మమ్మీ, ఇప్పుడు షాప్ వెళ్దామా?
అంటే మా జశ్వంత్కి మా బేబీకి షాప్కి వెళ్ళి వాళ్ళు అడిగిన ఇప్పిస్తా అని చెప్పేసి అని అన్నందుకు వాళ్ళు రెడీ అయ్యారు కదా.
బేబీకేమో సెటిల్, నాకేమో క్లే.
ఏయ్ కొడతావు ఉన్న అమ్మాయి ఇప్పుడు మొత్తం అంతా మేకప్ తీసేయాలి. తీసేది బాగుంది బేబీ, ఉంచుకో. మా బేబీ ఎవరు యాక్టింగ్ చేస్తుంది.
ఫస్ట్ కమ్మలు తీయొచ్చు కదా.
బా ఏ తీస్తున్నా కదా. రెడీ చేయడం ఒక ఎత్తు, ఇప్పుడు ఇవన్నీ తీసి సదురుకోవడం ఇంకొక ఎత్తు.
మమ్మీనే తీసి ఇంకా నీ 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 నీ.
బాగుంటుంది అని మరి ఉంచుకో బేబీ, బాగుంది.
ఇప్పుడు ఎక్కడికైనా వెళ్తున్నావా?
అంటే ఎక్కడికైనా వెళ్తేనేనా?
మరి మొత్తం ready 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 ready.
ఇప్పుడు తీసేస్తున్నాను.
Cooler రెడీ, ఇక్కడ రెడీ.
ఇంకా
రేపు ఒక వీడియో.
రేపేం వీడియో ఫ్రెండ్స్? మా బేబీ తోటి ఏం వీడియో కావాలో కింద అయితే కామెంట్ చేయండి, సరేనా?
క్లిక్ చేయండి, క్లిక్ చేయండి.
క్లిక్ అంటే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
మొత్తం మొత్తం తీయాలి. అబా బ్లూ కలర్ కనిపిస్తుంది.
జేషు ఒకసారి ఇక్కడ చూడు జేషు. చూడండి ఫ్రెండ్స్, వాడు ఆల్రెడీ అయిపోయింది, తీసేసిండు. సో గైస్, ఈ వీడియో కనుక మీ అందరికైతే నచ్చినట్టయితే please do like, share and comment. మా బేబీ జేషు ఎలా ఉన్నారో కింద అయితే కామెంట్ అయితే చేయండి. ఇంకా మా నుంచి మీకు ఏమేమి వీడియోస్ కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. మా బేబీ మా జేషు ఎలా ఉన్నారు ఏంటి అనేసి చెప్పండి కదా బేబీ.
ఇది ఫస్ట్ టైం రాధా.
गोपियों की।
రాధా అయ్యింది మా బేబీ. ఇప్పుడైతే ఇవన్నీ తీయడానికి కష్టపడ్డాము, ఇప్పుడు ఇవన్నీ చదువుకోవడానికి ఇంకొక కష్టపడాలి మేము కదా బేబీ. నువ్వు చేస్తావా నేను చేస్తానా?
నువ్వు.
నేనే చేయాలి, నేనే రెడీ చేయాలి, నేనే తీయాలి కదా బేబీ. ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి నెక్స్ట్ వీడియోలో.